నా పేరు ఏర్ల దినేష్ కుమార్ యాదవ్. నేను పామూరు బెల్లంకొండ డిగ్రీ కాలేజ్ చదువుతున్నాను. ఓటు హక్కు గురించి నాకు తెలిసినంత వరకు చెప్పదలుచుకున్నాను. రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో దాదాపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఇరవై లక్షల పైగా కొత్త ఓటర్లు అనేది రావడం జరిగింది. కొత్త కొత్త ఓటర్లు మంచి నాయకుడిని, అభివృద్ధి చేసే నాయకుడిని, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే నాయకుడిని, దేశాన్ని అభివృద్ధి చేసే నాయకుడిని ఎన్నుకోవాలి. కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, కులాల నాయకుల కోసం కాకుండా అభివృద్ధి చేసే నాయకులు మనం ఎన్నుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఎందుకంటే పంతొమ్మిది వందల యాభైలో యూనివర్సల్ సఫ్రేజ్ అనే భావన కింద మనకు ఓటు హక్కు అనేది కల్పించడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై ఒకటి యాభై రెండు తర్వాత ఈ దేశంలో సార్వత్రిక ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికల్లో ఈ భారతదేశ ప్రజలు ఓటు హక్కు అనేది కల్పించుకోవడం జరిగింది. ఈ ఓటు హక్కు అనేది ఒక సామాజిక బాధ్యత. ఓటు ఓటు హక్కు అనేది నిర్లక్ష్యం చేయకుండా ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకొని మంచి నాయకుడు ఎన్నుకో ఎన్నుకునే దానికి ఉపయోగించాల్సిన సమయం ఆసన్నమైంది. అదేవిధంగా ఓటు హక్కు అనేది అంత ఆషామాషిగా వచ్చిన విషయం కాదు. ఈ దేశంలో నలుగురు పెద్ద నాయకులు ఓటు హక్కు అనే రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొనడం జరిగింది. ఓటు హక్కు అనేది నలుగురు దేశ నాయకులు పాల్గొంటే ముగ్గురు నాయకులు కొన్ని వర్గాలకే పరిమితమైన పరిమితం కావాలని ఓటు హక్కు అనేది కొన్ని వర్గాలకే చెప్పడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ అనే వ్యక్తి స్త్రీ పురుష లింగ భేదం అనేది లేకుండా భారతదేశంలో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వయోజనులందరికీ ఓటు హక్కు కల్పించాలని ఆ రోజు ప్రతిపాదించడం జరిగింది. యాభై ఒకటి యాభై రెండు తర్వాత ఓటు హక్కు అనేది దేశ ప్రజలు వినియోగించడం జరిగింది. ఒక్క ఓటే కదా మన వల్ల, ఒక ఒక ఓటుతో ఏముందిలే, ఒక ఓటుతో ఓడిపోతాడా, ఒక ఓటుతో గెలుస్తాడా అనుకుంటే పప్పులో రాయేసినట్టే. ఎందుకంటే ఒక ఓటుతో ఓడిపోయిన వాళ్ళు ఈ దేశంలో చాలా మంది ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అటల్ బిహారీ వాజ్పేయి ఒక ఓటుతో ఓడిపోయి గవర్నమెంట్ ని రద్దు చేసుకోవాల్సి వచ్చింది. అదే తరహాలో కొంతమంది నాయకులు కూడా ఓడిపోవడం జరిగింది. సిపి జోషి గారు, వి కృష్ణమూర్తి గారు, ఇలా ఎంతో మంది నాయకులు ఒక ఓటుతోనే ఓడిపోవడం జరిగింది. ఓటు ఓటు అనేది ఈ దేశంలో అందరికీ రావడానికి ఎంతో కృషి జరిగింది, ఎంతో కృషి, ఎంతో పోరాటం జరిగింది. ఆ ఓటు ప్రతి ఒక్కరు ఓటును సామాజిక బాధ్యతగా తీసుకొని సోషల్ జస్టిస్ అనే విధంగా ప్రతి ఒక్కరు కష్టపడి మంచి నాయకుడి కోసం ఎన్నుకోవాల్సిన సమయం. కొత్తగా వస్తున్న యువతలో నేర్చుకోవాల్సిన అంశం ఏంటంటే, ఓటును అమ్ముకుంటే అమ్ముకుంటే బానిస అవుతావు, అమ్ముకోకుండా నిజాయితీ వేస్తే రాజు అవుతావు అనే అంశం ప్రతి ఒక్క ఇప్పుడు ప్రస్తుతం ఉన్న యువత మొత్తం తెలుసుకో తెలుసుకోవాలి. ఎందుకంటే యువత మూడే మూడు అంశాలు కోసం ఈ సమాజం కోసం పాటుపడాలి. Save democracy, save people, save country అనే నినాదం నినాదంతో ఈ యువత అభివృద్ధి కోసం ముందుకు రావాలి, మంచి నాయకుడికి మద్దతుగా నిలబడాలని తెలియజేస్తున్నాను.